పాపం అనే మాట వినగానే మనలో చాలామందికి ఏమనిపిస్తుంది? బహుశా కొన్ని తప్పుడు పనుల లిస్ట్ గుర్తొస్తుంది కదా, అబద్ధం చెప్పడం, దొంగతనం ఇలాంటివి. కాని అసలు విషయం అది కాదంటే? పాపమనేది మనం చేసే పనుల గురించి కాదు, అసలు మన ఉనికి గురించే అయితే? అవును, ఈరోజు మనం ఈ కాన్సెప్ట్ను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. చూసారా, ఈ ఒక్క ప్రశ్నతో మొత్తం పర్స్పెక్టివ్ మారిపోతుంది. ఎందుకంటే ఇది పాపాన్ని చెడ్డ పనులు అనే చిన్న బాక్స్లో నుంచి బయటకు లాగి ఒక పెద్ద క్యాన్వాస్ మీద పెడుతుంది. అదే ఎడబాటు, లేదా ఓ రకంగా చెప్పాలంటే విరిగిన సంబంధం అనే ఒక ప్రాథమిక కండిషన్. సో క్రిస్టియన్ థియాలజీ ప్రకారం పాపం అనేది మనం చేసే ఒక మిస్టేక్ కాదు, అదొక డయాగ్నోసిస్, ఒక రోగ నిర్ధారణ. మరి ఆ రోగం పేరేంటి? ఎడబాటు. ఇది మన ఉనికిలోని ప్రతి భాగాన్ని ఎఫెక్ట్ చేసే ఒక ఫండమెంటల్ బ్రేక్ డౌన్. మనం చూసే మిగతావన్నీ జస్ట్ దాని సిమ్టమ్స్, అంటే లక్షణాలు మాత్రమే. సరే, బావుంది. ఈ ఎడబాటు అనే జబ్బు లక్షణాలు మరి ఎలా ఉంటాయి? థియాలజన్స్ చెప్పేదేంటంటే, ఈ ఒక్క కండిషన్ మన జీవితంలో నాలుగు చాలా ముఖ్యమైన రిలేషన్షిప్స్ని దెబ్బతీస్తుందట. ఏంటా నాలుగు? చూద్దాం రండి. 4. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది ఏదో చిన్న సమస్య కాదని చెప్పడానికి ఈ నంబర్ ముఖ్యం. మన అస్తిత్వంలోని ప్రతి మూలకు పాకిన ఒక పెద్ద బ్రేక్డౌన్ ఇది. స్పిరిచువల్గా, సైకలాజికల్గా, సోషల్గా, చివరికి ఎకలాజికల్గా కూడా.
అవివే చూడండి. ఫస్ట్, దేవునితో మనున్న స్పిరిచువల్ కనెక్షన్ కట్ అవుతుంది. అక్కడితో ఆగదు. ఆ ఎడబాటు మన లోపలికి ప్రయాణించి మనతో మనకే ఒక సైకలాజికల్ డిస్కనెక్ట్ని క్రియేట్ చేస్తుంది. అది అయ్యాక అది బయటకొచ్చి మన చుట్టూ ఉన్న వాళ్లతో మన సోషల్ బాండ్స్ని పాడుచేస్తుంది. ఫైనల్గా మనం బ్రతుకుతున్న ఈ ప్రకృతితో, ఈ సృష్టితో కూడా మన సంబంధం దెబ్బతింటుంది. చూసారా ఎంత కాంప్రహెన్సివ్గా ఉందో?
ఇప్పుడు చూడండి, ఒక డాక్టర్ ఒక జబ్బుని డయాగ్నోస్ చేయడానికి కొన్ని స్పెసిఫిక్ టెక్నికల్ టర్మ్స్ వాడతారు కదా, అలాగే థియాలజియన్స్ కూడా ఈ ఎడబాటు అనే కండిషన్ని వివరించడానికి కొన్ని కీవర్డ్స్ వాడతారు. ఆ పదాల మీనింగ్ తెలిస్తేనే మనకు ఈ మొత్తం డయాగ్నోసిస్ సరిగ్గా అర్థమవుతుంది. మొదటి పదం వైఫల్యం లేదా missing the mark. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఇమేజ్ చెప్తాను. ఒక ఆర్చర్ గురిపెట్టి బాణం వేశాడు, కానీ అది టార్గెట్ని మిస్ అయింది. పాపం అంటే సరిగ్గా ఇదే. దేవుడు మన జీవితానికి పెట్టిన ఒక టార్గెట్, ఒక డిజైన్ ఉంటుంది కదా, దాన్ని మనం అందుకోలేకపోవడం.
అయితే ఇది కేవలం టార్గెట్ మిస్ అవడం మాత్రమే కాదు. ఇక రెండో పదం చూడండి, అవినీతి లేదా కరప్షన్. ఇది మన యాక్షన్కి సంబంధించింది కాదు, మన నేచర్కి సంబంధించింది. అంటే మంచిగా తయారు చేయబడిన ఒక దాన్ని కావాలని వంచి, వక్రీకరించి దాని అసలు స్వరూపాన్నే మార్చేసినట్టు. ఇది బయట చేసే పని కాదు, మన లోపల ఉండే ఒక కండిషన్.
ఇక మూడోది, ఇది ఇంకా సీరియస్, తిరుగుబాటు లేదా రెబెలియన్. ఇది పొరపాటున టార్గెట్ మిస్ అవ్వడం కాదు, లోపల ఏదో పాడైపోవడం కూడా కాదు. ఇది కావాలనే ఉద్దేశపూర్వకంగా దేవునిపై తిరగబడటము, నమ్మకాన్ని బ్రేక్ చేయడం. చూసారా, ఇది పాపాన్ని ఒక పర్సనల్ ద్రోహంగా మారుస్తుంది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. కానీ అసలు ఈ జబ్బు ఎక్కడ్నుంచొచ్చింది? దీని పేషెంట్ హిస్టరీ ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానంగానే క్రైస్తవ చర్చ్ ఒరిజినల్ సిన్ లేదా ఆది పాపం అనే డాక్ట్రిన్ని డెవలప్ చేసింది. ఆ హిస్టరీ ఏంటో ఒకసారి చూద్దాం. అయితే ఈ ఐడియా ఒక్కరోజులో పుట్టింది కాదు. దీని జర్నీ బైబిల్లోని ఆదికాండంలోని ఆదాము అవ్వల కథతో మొదలవుతుంది. కొన్ని వందల సంవత్సరాల తర్వాత అపోస్తుల్ పాల్ ఆ కథల్ని బేస్ చేసుకుని ఆదాము వల్లే పాపం, మరణం ఈ లోకంలోకొచ్చాయని వాదించాడు. ఇక ఫైనల్గా 4వ శతాబ్దంలో సెయింట్ అగస్టీన్ ఈ ఆలోచనలన్నింటినీ ఒకచోట చేర్చి ఆదిపాపం అనే ఒక పక్కా థియలాజికల్ డాక్ట్రిన్గా మార్చారు. ఈ డాక్ట్రిన్ నుంచి వచ్చిన ఒక ముఖ్యమైన కాన్సెప్టే టోటల్ డిప్రావిటీ లేదా సంపూర్ణ పతనం. దీనర్థం మనం రాక్షసుల్లా చాలా చెడ్డవాళ్లమని కాదు, అస్సలు కాదు. దాని అర్థం ఏంటంటే మనలోని ప్రతి భాగం, మన ఆలోచనలు, మన ఎమోషన్స్, మన సంకల్పం అన్నీ కూడా పాపం వల్ల ప్రభావితమయ్యాయి. అందుకే మనంతట మనం ఈ పరిస్థితి నుంచి బయటకు రాలేం. అయితే ఈ డయాగ్నోసిస్ మీద అందరూ డాక్టర్లు అంటే థియాలజియన్స్ ఒకే మాట మీద లేరు. క్రిస్టియానిటీలో ఈ పాపం అనే జబ్బుని అర్థం చేసుకోవడంలో రెండు మేజర్ స్కూల్స్ ఆఫ్ థాట్ ఉన్నాయి. అవేంటో చూస్తే మనకి టాపిక్ ఇంకా క్లియర్ అవుతుంది. ఇక్కడే ఉంది అసలు మ్యాటర్. వెస్టర్న్ చర్చ్లు అంటే క్యాథలిక్స్, ప్రొటెస్టెంట్స్ పాపాన్ని ఒక క్రైమ్గా చూస్తాయి. నేరానికి ఏముంటుంది? శిక్ష, అపరాధం, దానికి తగిన చెల్లింపు. అందుకే వాళ్ల లాంగ్వేజ్ అంతా లీగల్గా ఉంటుంది. కానీ ఈస్టర్న్ ఆర్థడాక్స్ చర్చ్ దీనికి పూర్తిగా భిన్నం. వాళ్లు పాపాన్ని ఒక జబ్బుగా చూస్తారు. జబ్బు కావాల్సింది శిక్ష కాదు గదా, హీలింగ్, స్వస్థత. చూడండి, ఈ ఒక్క తేడా మొత్తం థియాలజీని మార్చేస్తుంది. ఈ టేబుల్లో చాలా డీటెయిల్స్ ఉన్నాయి, కానీ మనం ఒక కీ డిఫరెన్స్ మీద ఫోకస్ చేద్దాం. వారసత్వం అనే రో చూడండి. రీఫార్మ్ ప్రొటెస్టెంటిజంలో ఆదాం చేసిన పాపం యొక్క అపరాధం కూడా మనకు వారసత్వంగా వస్తుందని నమ్ముతారు. దాన్ని ఇంప్యూటెడ్ గిల్ట్ అంటారు. కానీ ఈస్టర్న్ ఆర్థడాక్సీ అలా చెప్పదు. వాళ్ల ప్రకారం మనకు వారసత్వంగా వచ్చింది అపరాధం కాదు, మరణం ఇంకా పాపం చేసే ఒక టెండెన్సీ మాత్రమే. ఇది చాలా చిన్న తేడాలా అనిపించినా సాల్వేషన్ గురించి వాళ్ల ఆలోచన విధానాన్ని మొత్తం మార్చేస్తుంది. సరే, ఇదంతా ఏదో పెద్ద థియాలజీ డిస్కషన్లా ఉంది అనుకుంటున్నారా? కానీ ఈ డయాగ్నోసిస్కి ఈరోజు మన ప్రపంచంలో చాలా ప్రాక్టికల్ ఇంప్లికేషన్స్ ఉన్నాయి. ఒక కౌన్సిలింగ్ రూమ్ నుంచి మొదలుపెడితే సోషల్ జస్టిస్ వరకు ఇది మన జీవితాలను ఎలా టచ్ చేస్తుందో చూద్దాం. ఉదాహరణకు కౌన్సిలింగ్లో రెండు పదాల మధ్య తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. మొదటిది గిల్ట్, అంటే అపరాధ భావన. ఇది మనం చేసే పనుల గురించి. సింపుల్గా నేనొక తప్పు పని చేశాను అని చెప్పడం.
కాని రెండోది షేమ్, అంటే అవమానం. ఇది చాలా డేంజరస్. ఎందుకంటే ఇది మనం చేసిన పని గురించి కాదు, అసలు మన గురించే. ఇది నేను తప్పు చేశాను అని చెప్పదు, నేనే ఒక తప్పు అంటుంది. చూశారా తేడా? ఈ రెండింటినీ డీల్ చేసే విధానం కూడా పూర్తిగా వేరుగా ఉంటుంది.
అంతేకాదు, పాపం అనేది కేవలం పర్సనల్ విషయం కాదు. కొన్నిసార్లు ఎన్నో వ్యక్తిగత పాపాలు కలిసిపోయి మన సమాజంలోని సిస్టమ్స్లోనే పాతుకుపోతాయి, మన చట్టాల్లో, మన ఎకానమీలో, మన కల్చర్లో. అప్పుడవి స్ట్రక్చర్స్ ఆఫ్ సిన్గా మారి వాటికవే అన్యాయాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాయి.
ఈ పురాతన కాన్సెప్టుకి మోడర్న్ ఎగ్జాంపుల్స్ కావాలా? ఇవిగో. సిస్టమిక్ రేసిజం అంటే వ్యవస్థలో పాతుకుపోయిన జాతి వివక్ష. ఇది ఇతరుల నుంచి మనం ఎంతగా ఎడబాటుకు గురయ్యామో చూపిస్తుంది. అలాగే ఎకలాజికల్ డిస్ట్రక్షన్ అంటే పర్యావరణ విధ్వంసం. ఇది సృష్టి నుంచి మనం ఎంతగా డిస్కనెక్ట్ అయ్యామో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. సో ఫైనల్గా మనం చూసిందేంటి? ఇది చాలా సీరియస్ డయాగ్నోసిస్. మన అస్తిత్వంలోని ప్రతి యాంగిల్లోనూ ఒక బ్రేక్డౌన్. మరి రోగ నిర్ధారణ ఇదే అయితే దీనికి చికిత్స ఏంటి? క్యూర్ ఎలా ఉంటుంది?